హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. సో ఈ వీడియోలో మనం episode eighty four weekend Nagarjuna sir వచ్చారు కదా, నాగార్జున సార్ వచ్చిన ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడుకోవడానికంటే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో తప్పకుండా, ఎందుకంటే మీ సపోర్ట్ ఎలవేళ నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నా. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. సో ఎపిసోడ్ ఎయిటీ ఫోర్ గురించి మాట్లాడదాం. సో నాలుగే నాలుగు ముక్కలలో చెప్తా, మనం సోది ఏం చెప్పుకోవద్దు, నాలుగు ఏవైతే హైలైట్స్ ఉన్నాయో వాటి గురించే మాట్లాడుకుందాం. ఆ సీన్ గురించే చెప్తాను నేను మీకు. ఓకే, నాలుగు పాయింట్స్. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి సర్ఫ్ ఎక్సెల్ టాస్క్లో ఏదైతే ఇష్యూ జరిగిందో దివ్యకు, తనుజకు, భరణికి మధ్య, ఆ ఇష్యూలో తప్పు ఎవరిదనే దాని గురించి మాట్లాడదాం. పాయింట్ నెంబర్ టూ వచ్చేసరికి సంజన వర్సెస్ రీతు మధ్య గొడవ జరిగింది కదా నామినేషన్లో. ఈ నామినేషన్ గురించి నాగార్జున సార్ అవ్వచ్చు, బిగ్ బాస్ టీం అవ్వచ్చు, కొంచెం సంజన గారిని అతిగా డీల్ చేశారా అనే దాని గురించి మాట్లాడదాం. పాయింట్ నెంబర్ త్రీ వచ్చేసరికి కళ్యాణ్ పడాల వర్సెస్ డిమన్ మధ్య జరిగిన గొడవ ఏదైతే ఉండిందో ఈ గొడవ కొంచెం సప్పబడిపోయిందా లేకపోతే కొంచెం నీరుగార్చారా బిగ్ బాస్ టీం అనే దాని గురించి కూడా మనం మాట్లాడదాం. సో ఓకే, వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళిపోవడానికి ముందే ముందు ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అనమాట. ఇంకోసారి అంటే రెండోసారి అని కాదు. సో ఇందాక ఇందాక చేయని వాళ్ళు ఇప్పుడు చేస్తారని నేను అడుగుతున్నాను అనమాట. Okay, point number point number one గురించి మాట్లాడుకోం, సర్ఫేస్ సర్ఫ్ ఎక్సెల్ టాస్క్లో జరిగిన ఇష్యూ గురించి. సో ఏంటోనండి, ఇప్పుడు కంటెంట్ కోసం పరితపించిపోతున్నట్టు అనిపించింది. లాస్ట్ వీక్ వచ్చేసరికి ఫస్ట్ వీక్స్ అన్నీ సప్పగా పడిపోయినాయి. లాస్ట్ వీక్స్ వచ్చేసరికి కంటెంట్ కోసం పరితపి పరితపించిపోతున్నారా అని అనిపించింది అనమాట. ఎందుకంటే నాగార్జున సార్ కూడా ఇదే అన్నాడు. సో ఆ నామినేషన్లో జరిగిన గొడవ అవ్వచ్చు, బ్రాండ్ టాస్క్లో జరిగిన గొడవలు అవ్వచ్చు, కెప్టెన్సీ కాంటెండర్ టాస్క్లో జరిగిన గొడవలు అవ్వచ్చు, ఇవన్నీ క్లియర్ క్లారిటీగా తెలిసిపోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ ప్రాబ్లం ఏమంటే వాళ్ళు ఆల్రెడీ ఈ సీజన్కి వచ్చిన హింట్స్ ఏ సీజన్కి రాలేదన్నమాట. వాళ్ళకి ఆల్రెడీ ఎవరితో రైవలరీ పెట్టుకోవాలా, ఎవరిని ఎవరితో మనం పోటీ పడాలా, గెలవాలంటే ఎవరిని దించాలా, ఎవరిని ముంచాలా, వీటి గురించి వీళ్ళ స్ట్రాటజీలు ఇప్పుడు వేసుకుంటున్నారు. లాస్ట్ టూ వీక్స్ వచ్చేసరికి వేసుకుంటున్నారు అనమాట. సో దానివల్ల గొడవలు అవుతున్నాయి కానీ అంతకు మించి ఏం లేదనిపించింది నాకు. సో ఇక్కడ ఏంటంటే బ్రాండ్ టాస్క్లో కూడా గొడవ పడుతున్నారు. ఆ సర్ఫ్ ఎక్సెల్ టాస్క్లో ఏదైతే ఉండిందో ఆ సర్ఫ్ ఎక్సెల్ టాస్క్లో సర్ఫ్ ఎక్సెల్ అంటేనే క్లీన్గా ఉండాలి కదా, అక్కడ దివ్య గారి తప్పు ఉండింది. దాంతోపాటు ఎందుకంటే దివ్య గారు సంచాలకులుగా పెట్టారనమాట. సంచాలకులుగా పెడితే భరణి గారి టీము వర్సెస్ తనుజ గారి టీం జరిగింది. సో భరణి గారి టీంకు అక్కడ మరకలు ఉన్నా కానీ వాళ్ళకి విన్నింగ్ ఇచ్చారు. ఇక్కడ మరకలు లేకపోయినా కానీ, మరకలు వాళ్ళకంటే తక్కువ ఉన్నా కానీ విన్నింగ్ ఇవ్వలేదు అనేసి ఒక పాయింట్ రైజ్ చేశారు ఎవరు, తనుజ గారు. తర్వాత బిగ్ బాస్ మీద ఒక నింద అయితే వేశారనమాట. సీజన్ మొత్తం ఒకరికే ఇస్తారా సంచాలకులుగా అంటే, సో మనకు తెలిసిన సోర్సెస్ ప్రకారం అవ్వచ్చు, ఆల్రెడీ మన రివ్యూయర్ ఆదిరెడ్డి గారు చెప్పారు కదా, ఆల్రెడీ ఆయన హౌస్లో ఉండి వచ్చారు. ఆయన చెప్పిన విధానం ప్రకారం ఏంటంటే ఎవరైతే తెలుగు స్పష్టంగా మాట్లాడతారో వాళ్ళకి ఇస్తారు బ్రాండ్ టాస్క్లు. ఎందుకంటే అక్కడ రాసిన కంటెంట్ ఏదైతే ఉందో అది క్లియర్గా మా క్లియర్గా చదవాలి కదా. సో అందుకనేసి తెలుగు చక్కగా చదివే వాళ్ళకే ఇస్తారనమాట. సో అందుకని దివ్య గారు కొంచెం, దివ్య గారు కూడా వన్ ఆఫ్ the reviewer కాబట్టి తను కొంచెం ఏవైతే ఉండిందో కాంటెస్ట్ ఏదైతే ఉందో తెలుగు కాంటెస్ట్ స్పష్టంగా పలుకుతారు కాబట్టి ఆవిడకి ఇస్తున్నారు అనేది నా పాయింట్ ఆవిడ వచ్చిన దగ్గర నుంచి. అంతేగాని అంతకు మించి ఏం లేదు. తనుజ గారు అన్న మాట అయితే కొంచెం రాంగ్ మాట అనమాట. ఎందుకంటే దీని తర్వాత కూడా కళ్యాణ్ పడాల తోటి మోజ్ రూమ్ లో కూర్చొని ఉన్నప్పుడు కళ్యాణ్ పడాల చెప్పాడు అనమాట, అగ్రెషన్ ఓకే కానీ బట్ ఎక్కువ వెళ్ళడం కూడా రాంగ్. అది ఇప్పుడు సంచాలకులకు నిర్ణయించేది బిగ్ బాస్ కాబట్టి అది ఆయన డిసిజన్, ఆయన డిసిషన్ మనము అపోజ్ చేయలేం కదా. సో బ్రాండ్ టాస్క్ లో కూడా గొడవ పడడం ఏంట్రా బాబు చిన్నపిల్లల్లాగా అనిపించింది నాకు. ఓకే, సో భరణి గారు అయితే కొంచెం ఓవర్ చేసినట్టు నాకు అనిపించింది. ఆయన కొంచెం మాటలు మార్చినట్టు, కొంచెం మాటలు తూలినట్టు నాకు అనిపించింది అనమాట. సో మీకు కూడా అలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అని ఏదైతే ఉండిందో ఇలాంటి మాటలు అవ్వచ్చు. ఎందుకంటే కొంచెం హట్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళు మీతో ఇంత క్లోజ్ ర్యాపోతో తిరిగారు కదా, దానివల్ల కొంచెం హట్టింగ్గా ఉంటుంది అనమాట. సో ఇవి పాయింట్స్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఫైనల్ గా తీసుకున్నట్టయితే దివ్య గారిదే తప్పు, తనుజ గారు మాట్లాడడం తనుజ గారిది తప్పు, భరణి గారు మాటలు జారటం ఆయనది తప్పు, మొత్తం ఓవరాల్ గా ముగ్గురిది తప్పు ఉంది అనమాట టాస్క్ లో. సో ఇది ఫ్రైడే కంటెంట్. తర్వాత ఫైనల్ గా నాగార్జున సార్ రావడము, నాగార్జున సార్ హౌస్ మేట్స్ హాయ్ అని చెప్పడము. తర్వాత ఇక్కడ ఏమనిపించింది అంటే కళ్యాణ్ పడాలని మాత్రమే నిల్చోమనేసి నాకు సెల్యూట్ కొట్టడం ఎలాగో నేర్పించిపో కళ్యాణ్ అంటాడు అనమాట. సో అక్కడ ఇక్కడ నేను ఒక పాయింట్ హైలైట్ చేద్దాం అనుకుంటాను. ఏంటంటే అక్కడ కళ్యాణ్ అడిగాడంటే నాగార్జున సార్కి రాక అడిగినట్టు కాదు, నీ గేమ్ ఇలా ఉండిందయ్యా అని ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చినట్టు నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే సో ఇన్ని సీజన్లో ఇన్ని సీజన్స్ తీసుకుంటే నాగార్జున సార్ హోస్టింగ్ చేశారు కదా, ఒక కంటెస్టెంట్స్ కు అలా సెల్యూట్ కొట్టడం ఇట్ ఇదే మొట్టమొదటిసారి అనిపించింది. ఇది టాప్ నాచ్ ఎలివేషన్ అనమాట. సో ఈ ఎపిసోడ్ తోటి మనోడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. సో చెప్తా ఈ వీడియోలో డిమాన్కు కళ్యాణ్కు మళ్ళీ డిఫరెన్స్ ఏంటనేది కూడా చెప్తాను నేను ఈ వీడియోలో. తర్వాత తీసుకున్నట్టయితే మన immanuel ఉన్నారు కదా, immanuel తోటి మాట్లాడారు నాగార్జున సార్. ఏంటంటే హైయెస్ట్ కెప్టెన్ అయింది నువ్వే కదా, సో ఈ వీక్ అంటే ఈ ఈ డే ఏవైతే ఉందో సాటర్డే అందరికి నువ్వు మౌస్ పీ మౌస్ పీ ఏమంటారు మౌస్ పీసా అందరి తరపున నువ్వు మాట్లాడాలి అంటారు అనమాట. సో ఆ మాట్లాడేది ఏదైతే ఉండిందో దాని గురించి నాగార్జున సార్ అడిగారు. ఏంటంటే లాస్ట్ వీక్ నిన్ను ఇబ్బంది పెట్టిన ఇష్యూస్ ఏమున్నాయి అనే దాని గురించి అడగంగానే సంజన గారి ఇష్యూ అయితే చెప్పాడు. అక్కడ సంజన గారు తప్పని కూడా చెప్పాడు అనమాట. ఎవరు మన immanuel. దాని గురించి ఎంత ప్రొలాంగ్ చేశారంటే బిగ్ బాస్ టీము చాలా అంటే చాలా లాగారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎపిసోడ్ దాని మీద గడిచిపోయింది అనిపించింది నాకు. సో అక్కడ అంత లాగాల్సిన అవసరం లేదనిపించింది. బిగ్ బాస్ టీం కూడా గేట్లు తెరిచి ఆవిడని బయటికి వెళ్ళిపో అనే దగ్గర నుంచి ఆవిడ వెళ్ళిపోతానన్నా కానీ మళ్ళీ ఆవిడ నుంచడానికి చేసిన డ్రామా అవ్వచ్చు, ఇదంతా కొంచెం అతి చేశారు బిగ్ బాస్ టీం వాళ్ళు అతి చేశారని నాకు అనిపించింది అనమాట. నాకు అనిపించింది అనిపించినట్టు చెప్తున్నాను నేను, ఎందుకంటే అంత చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే సంజన గారు అన్నారో సంజన గారు అన్న మాట బయట చాలా మంది ప్రేక్షకులు కూడా తీసుకోలేకపోతున్నారు. ఒక అమ్మాయిని మనం అనకూడదులే కానీ బట్ వాళ్ళు ఎంత ఫేక్ బాండ్ అయినా కానీ, ఎంత కంటెంట్ అయినా కానీ, ఎంత కంటెంట్ కోసం చూస్తున్నా కానీ క్లియర్గా తెలిసిపోతుంది కదా అక్కడ. అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళన్నా అనుకోకుండా ఉంటారా? మనం బయట అనుకుంటున్నాం, అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకన్నా జిబ్ జిబుక్కని అనకుండా ఉంటుంది చెప్పండి. అంత క్లోజ్గా చేతులు చేతులు పట్టుకొని ఒకరు వాళ్ళు ఒకరు కూర్చొని కూర్చోవడము, ఇవన్నీ కొంచెం ఎంత కొంత వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇదిగా అనిపిస్తుంది కదా, బయట వాళ్ళకి కనిపించకపోయినా కానీ. దాన్ని ఏదో సంజన గారు తప్పనడము, సంజన గారిని పోట్రే పోట్రే చేయడం, అలా చేయడం. ఆవిడ కూడా నాకు ఇవాళ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అంత బ్రేవరీగా నిలబడి నేను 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 అన్న మాట మీద స్టాండ్ తీసుకుంటాను, నేను హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతానని చెప్పడము. బిగ్ బాస్ టీం లేదురా బాబు, ఈవిడ ఈవిడ చేత సారీ చెప్పిద్దాం అనుకుంటే ఈవిడే వెళ్ళిపోతానంటుంది, ఈవిడ వెళ్ళిపోతే కంటెంట్ ఎక్కడ ఉంటుంది అది ఇది అని అనుకోని ఫైనల్గా ఏదేదో డ్రామా చేశారు, మొత్తానికి మళ్ళీ ఉంచారనమాట. నాగార్జున సార్ మళ్ళీ నాగార్జున సార్ వాంటెడ్గా అన్ని ఉండరు, బిగ్ బాస్ టీం వాళ్ళ చేత అన్నించి అన్నించి ఉండొచ్చు అనమాట. ఏంటంటే ఆల్రెడీ బయట ఒక ఇష్యూ నడిచింది కదా, సో దాన్ని మచ్చ పోగొట్టుకోవడానికి నువ్వు వచ్చావు కదా, దాన్ని కంటిన్యూ చేసుకో, మచ్చ పోగొట్టుకోవడానికి ట్రై చేసినట్టు ట్రై చెయ్యి అని చెప్పారనమాట వాళ్ళు. అంటే నాగార్జున సార్ చేత చెప్పించారు. సో నాకెందుకు ఇది నచ్చలేదు అంటే ప్రతిసారి గొడవలైన ప్రతిసారి ఆ బయట ఇష్యూ ఏదైతే ఆవిడది ఆ డ్రగ్స్ కేసు ఏదైతే జరిగిందో దాని గురించి తీసుకురావడం, మాట్లాడడము కరెక్ట్ కాదనిపిస్తుంది అనమాట. నచ్చకపోతే నచ్చలేదని బయటకు గెంటేసేయండి, అంతేగాని ఇలాంటివన్నీ చేయడం కరెక్ట్ కాదనిపించింది. సో ఒక ఈ విషయంలో అయితే hundred percent Bigg Boss team వాళ్ళది తప్ప అంత లాగాల్సిన అవసరం లేదు. మరి ఇప్పుడు ఈవిడ చేత సారీ చెప్పించారు, మరి రీతు చౌదరి అన్న పతివ్రత శిరోమణులు అనే పదం గురించి సారీ చెప్పించారా? లేదు. సో ఎందుకంటే ఇదే ఇక్కడే వచ్చిన ప్రాబ్లం అనమాట. అందరికీ అందరు అన్ని రూల్స్ సమానంగా ఉండాలి, కొంతమందికి సపరేట్గా ఉండకూడదు అనేది నా పాయింట్. సో ఇక్కడితో అయిపోయింది అనమాట. నెక్స్ట్ తీసుకున్నట్టయితే కళ్యాణ్ వర్సెస్ డిమన్ ఈ ఇష్యూ జరిగింది కదా, ఏదైతే డిమన్ మనోడు పీక కళ్యాణ్ పీక పట్టుకున్నాడు కదా, దాని గురించి చెప్పాడు. కళ్యాణ్ మంచితనం చూడండి, ఇది కావాలంటే మనోడు చాలా పెద్ద సీన్ చేయొచ్చు, ఎందుకంటే వాడు గొంతు పట్టుకున్నాడు, అలా చేశాడు ఇలా చేశాడు అనేసి. బట్ యాజ్ అ ఫ్రెండ్గా ఇంకా ఫ్రెండ్గా ఫీల్ అవుతున్నాడు కళ్యాణ్. యాజ్ అ ఫ్రెండ్గా సార్ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోయింది సార్ అదే ఇది అనేసి చెప్తున్నారు అనమాట. దీని గురించి మన రివ్యూవర్స్ అవ్వచ్చు, చాలా మంది బయట అవ్వచ్చు, రెడ్ కార్డ్ ఇస్తారు, ఎల్లో కార్డ్ ఇస్తారు, గెట్అవుట్ అంటారు. సో ఈ దెబ్బతో అయిపోయింది, ధూమ్ ధామ్ అసలు డామ్ డిస్క్ ఇవన్నీ మాట్లాడారు అనమాట. సో ఇవన్నీ మాట్లాడినప్పుడు నాకు అనిపించింది అంత సీన్ ఏముంది, అంత ఏం లేదు కదా, అవసరమైతే వీడియోలు వేస్తారు, ఒకవేళ తప్పు అయితే సారీ చెప్పిస్తారు, లేదు ఆపోజిట్ పర్సన్ది తప్పు అంటే సో నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్తారు, కొంచెం హార్ష్గా చెప్తారు, అంతేగాని మరీ రెడ్ కార్డు చూపించి ఎల్లో కార్డు చూపించి వెళ్ళిపోయేంత అనిపించలేదు. అక్కడ ఆ విషయంలో కళ్యాణ్ పడాలా కోప్పడ్డంలో తప్పులేదు, ఎందుకంటే ఈ రోజు వీడియో వేశారు కదా, నేను ఆ రోజే నా నేను నా నా రివ్యూలో నేను చెప్పాను అనమాట. కళ్యాణ్ పడాల రెండు సార్లు చెప్పాడు బ్లూ టీంకి ఆడాలనేసి. ఒకటి వాళ్ళందరూ కూర్చున్నప్పుడు చెప్పాడు, రెండు సుమన్ శెట్టి రీతు చౌదరి కళ్యాణ్ నిలబడి ఉన్నప్పుడు అరే మాట్లాడుతున్నాం కదా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, బ్లూ టీం సపోర్ట్ చేస్తావు అంటే ఓకే ఓకే అనుకుంటే వెళ్ళిపోయాడు అనమాట మన లోపలికి. అక్కడ తప్పు చేసింది రీతు చౌదరి, డిమాండ్ పవన్. ఎందుకంటే demonpawan immanuel అంటే రెడ్ టీమ్ తోటి టైఅప్ పెట్టుకున్నాడు. డిమాన్ చేసే ప్రతి పని హండ్రెడ్ పర్సెంట్ రీతు చౌదరికి తెలుస్తుంది, తెలియదని నేను అనుకోను. నేను అంత పిచ్చోడిని కూడా కాదు అనమాట. ప్రేక్షకులు కూడా అంత పిచ్చోళ్ళు కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే తను పెట్టుకున్న డీల్ తెలుస్తుంది. అక్కడ ఏంటంటే వీళ్ళు డీల్ పెట్టుకొని కళ్యాణ్ అన్నారనమాట. అందుకే మనోడు రీతు కెప్టెన్ అయినప్పుడు కానీ కొంచెం అంటి ముట్టనట్టుగా ఉన్నాడు. ఎందుకంటే రీతు చౌదరి అనిందంట, సో నువ్వు ఇమ్మాన్యుయల్తో డీల్ పెట్టుకున్నావు, నువ్వు ఇమ్మాన్యుయల్తో డీల్ పెట్టుకొని ఇలా చేసావు అలా చేసావు అది ఇది అనేసి రీతు చౌదరి అనింది అనమాట. ఇక్కడ మనోడు కోప్పడడానికి రీజన్ ఏంటి, మీరు డీల్ పెట్టుకొని నన్ను అంటారా అనేసి కొంచెం ఆత్మాభిమానం బయటకు వచ్చేసి అందుకు మాట్లాడాడు. ఇక్కడ ఎక్కడ బయటపడతామో అనేసి కంటెంట్ కోసం ఇదంతా నాగార్జున సార్ కూడా ఇవాళ మాట్లాడారు అనమాట రీతు చౌదరి గురించి. కంటెంట్ గురించి ఆవిడ బయటకు వచ్చి మాట్లాడడము, ఆవిడ అంతంత పెద్దగా చేసి పోర్ట్రే చేయడము, ఏదో కళ్యాణ్ని నెగిటివ్ చేద్దాం అనే పాయింట్లోనే మాట్లాడినట్టు నాకు అనిపించింది. కళ్యాణ్కి అయితే వాళ్ళిద్దరి మీద ట్రూ ఫ్రెండ్షిప్ ఉంది, కానీ రీతు చౌదరికి డిమాండ్కి అయితే కళ్యాణ్ మీద ట్రూ ఫ్రెండ్షిప్ అయితే లేదు. Hundred percent damn sure. నేనైతే ఇది నేను బల్ల గుద్ది చెప్పగలను అనమాట దీని గురించి. సో అలా అనిపించింది. తర్వాత తీసుకున్నట్టయితే కళ్యాణ్ కూడా నాగార్జున సార్ చెప్పాడు. సో సోల్జర్ ఇప్పుడు ఆర్మీలో ఎవరైతే ఏదైతే ఉండిందో వాళ్ళను మార్షల్ చేస్తారు కదా, ఎవరు తప్పు చేస్తే మార్షల్ చేస్తారు కదా, ఏమంటారు దాన్ని, మార్షల్ చేస్తారు కదా. సో ఇప్పుడు ఇన్ని తప్పులు జరిగినాయి కదా, సో ఏం చేయాలి అది అంటే, సార్ ఏ విషయం గురించి అడుగుతున్నారు సార్ అని మనోడిని అడుగుతాడు, సారీ నాగార్జున సార్ని అడుగుతాడు కళ్యాణ్. సో చాలా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి సార్ అంటే, సో చెప్పు అంటాడు. సార్ నాలుగు ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసరికి డిమన్ పవన్తో జరిగిన ఏదైతే ఆ నెక్ విషయమో అదొకటి, రెండోది రెండోది వచ్చేసరికి ఆ ప్రాపర్టీని మనోడు ఇచ్చేసాడు కదా వాటి గురించి, తర్వాత రీతు చౌదరితో జరిగిన గొడవల గురించి, ఫైనల్గా వచ్చేసరికి ఏవైతే మనోడు అగ్రెషన్ చూపించాడో అగ్రెషన్ గురించి చెప్పాడు అనమాట. సో ఓకే దీంట్లో అందరిది అందరూ ఓకే అన్నారు అనమాట, డిమాండ్ పవన్ వాంటెడ్గా చేయలేదు అది అనేసి. బట్ అక్కడ ఏంటంటే కళ్యాణ్ రీతుతో గొడవ పడుతున్నాడు, దాంతోపాటు డిమన్ తోటి కూడా గొడవ పడుతున్నాడు. అంటే డిమన్ వచ్చి పట్టుకోపోతే ఇలా చేతులు ఇలా ఇలా అంటాము, అండ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేసిందండి కోపం డిమాన్ పవన్కు. కరెక్ట్గా పట్టుకున్నాడు, పీక పట్టుకున్నాడు అనమాట. సో దీని గురించి నేను చెప్తాను, వీళ్ళిద్దరి మధ్య తేడా ఏంటనేది కూడా నేను క్లియర్గా మీకు చెప్తాను. ఎందుకంటే నెక్స్ట్ ఒక టాస్క్ అయితే నడిచింది, ఎనిమి ఎవరు బ్యాక్ స్టాబర్ ఎవరు అనేసి దాని గురించి చెప్తాను, అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు చెప్తాను మీకు. సో ఇక్కడ క్లియర్ క్లారిటీగా తెలిసిపోయింది అనమాట. తర్వాత డిమన్ డిమన్కి అయితే క్లీన్ చిట్ ఇచ్చారు, క్లీన్ చిట్ ఇచ్చి కూర్చోబెట్టారు అనమాట. తర్వాత కళ్యాణ్ పడాల గురించి నిలబెట్టి మాట్లాడారు అనమాట. అగ్రెషన్ గురించి, ఆ బీప్ గురించి మాట్లాడుకుందామా కళ్యాణ్ అంటే, సరే ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేసింది సార్ అది ఇది అనేసి మనోడు అన్నాడు అనమాట. ఇక్కడ నేను ఒక పాయింట్ క్లియర్ చేయాలనుకుంటున్నా. చాలా మంది చాలా రకాలుగా రకరకాలుగా అనుకుంటున్నారు, అది చాలా రాంగ్గా పోర్ట్రే చేస్తున్నారు. ఎందుకంటే కళ్యాణ్ పడాల ఎవరు రీతు చౌదరిని బూతులు తిట్టాడు అది ఇది అనేసి చాలా అంటే చాలా రాంగ్ పోర్ట్రే చేస్తున్నారు. మీరు కావాలంటే పాయింట్ ఫైవ్లో పెట్టుకొని చూడండి, అక్కడ ఆ బీప్ వేసిన తర్వాత కనపడుతున్నానా అని మనోడిని అనుకున్నాడు వాడు, అంటే కళ్యాణ్ కళ్యాణ్ పడాలనుకున్నాడు అనమాట. అక్కడ ఏంటంటే వాళ్ళు మోసం చేశారు కాబట్టి నాకేమనిపించింది అంటే ఆ లిప్ సింక్ మీరు చూసినట్టయితే సంథింగ్ పిచ్చిన కొడుకులా కనపడుతున్నానా, పిచ్చి పిచ్చి పిచ్చోడిలా కనపడుతున్నానా, సంథింగ్ పిచ్చిన కొడుకులా కనపడుతున్నానా లేకపోతే పిచ్చోడిలా కనపడుతున్నానా అని అన్నట్టు నాకు అనిపించింది అనమాట. దానివల్ల మనకు దివ్య గారు అయితే ఆ రియాక్షన్ ఇచ్చినట్టు అనిపించింది అనమాట. మేబీ దివ్య గారు ఆ సండే ఎలిమినేట్ అవుతారు కదా, సో మేబీ దివ్య గారు చెప్పొచ్చు ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది, తను బూతు వాడాడా, బూతు వాడితే ఏ బూతు వాడాడు అనేసి. నేనైతే ఇక్కడ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా కళ్యాణ్ పడాల అయితే ఎవరిని అనలేదు. అని ఉంటే రీతు చౌదరి కూడా పక్కనే ఉంది, మీరు కావాలంటే వీడియో చూసుకోవచ్చు, పక్కనే ఉండింది. ఒకవేళ మనోడు బూతికి అని ఉంటే దాన్ని పెద్ద సీన్ చేసేది. రీతు చౌదరి గురించి తెలుసు కదా మీకు, చిన్నదాన్ని ఇంత భూతద్దం చూపిస్తుంది అనమాట. సో అక్కడైతే అనలేదు అనేది నా స్ట్రాంగ్ గట్ ఫీలింగ్ అనమాట. సో నాగార్జున సార్ కూడా Bigg Boss Bigg Boss team కూడా ఒకవేళ బీప్ ఉండుంటే వేసేవాళ్ళు కదా, ఆ వీడియో వేసేవాళ్ళు కదా, వేయలేదు. బయట ఎవరికి ఏ సోషల్ మీడియాలో దొరకలేదు అనమాట. బట్ అది రాంగ్ పోర్ట్రే చేస్తున్నారు, ఆపోజిట్ పిఆర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాంగ్ పోర్ట్రే చేస్తున్నారు అనమాట. అది చాలా రాంగ్, అది కరెక్ట్ కాదనేది నా పాయింట్. సో ఇక్కడ కళ్యాణ్కి కూడా క్లీన్ చిట్ ఇచ్చారు. ఈ విషయం ఏదైతే ఉందో దీన్ని సాదా సీదాగా నడిపించారు అనమాట. చెప్పా కదా మనోళ్ళు red card, green card, yellow card అన్ని కార్డులు ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈ దెబ్బతోటి get out of the house అది ఇది అంటారు అనేసి ఏమీ లేదు, చప్పగా జరిగిపోయింది, అంత సీన్ లేదనమాట. సో మనోళ్ళు చాలా హైప్ ఇచ్చారు దానికి, ఎందుకంటే క్లియర్గా నార్మల్ ఆడియన్స్కి తెలుసు అక్కడ ఏం జరిగింది అనేసి. క్లియర్గా కళ్యాణ్ పడాలని మోసం చేశాడు, అందుకే మనోడికి అగ్రెషన్ వచ్చింది అనేసి. బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు కాబట్టి అందుకే ఇది ఈ టాపిక్ తీసుంటారు అనేది నా పాయింట్. సో ఫైనల్గా ఒక టాస్క్ అయితే పెట్టారు అనమాట నాగార్జున సార్, ఎవరు మీకు ఎనిమి, ఎవరు మీకు బ్యాక్ స్టాబరు, వాటి గురించి చెప్పంటే మొత్తం ఓవరాల్గా తీసుకున్నట్టయితే నాకు అందరివి అంతగా అనిపించలేదు. కాకపోతే సో ఎనిమి కింద తీసుకున్నప్పుడైతే రీతు చౌదరిని ఏదైతే దివ్య పెట్టిందో, దివ్య రీతు చౌదరిని పెట్టింది, ఎనిమి కింద పెట్టింది, గుడ్ మంచి రీజన్ ఇచ్చింది. బట్ బ్యాక్ స్టాబర్గా తనుజారిని పెట్టడం అనేది కొంచెం రాంగ్ రీజన్. తర్వాత సేమ్ సంజన గారు కూడా అంతే, బ్యాక్ స్టాబర్ గురించి రీతుని పెట్టింది, ఎందుకంటే లాస్ట్ త్రీ వీక్స్ నుంచి నామినేట్ చేస్తుంది అనేసి. సో అక్కడ కొంచెం ఓకే అనిపించింది. బట్ నేను నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే సో ఫైనల్కి వచ్చేసరికి అందరు గేమ్ మార్చేశారండి. చూసుకున్నట్టయితే కళ్యాణ్ ఇమ్మాన్యుయల్ తనకు ఎనిమి కింద పెట్టాడు అనమాట. అంటే తనకు పోటీ తను దాటుకొని వెళ్ళాలనేసి ఇమ్మాన్యుయల్ ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ పెట్టాడు. తర్వాత తనుజ వచ్చేసరికి డిమాండ్ పెట్టింది. చూడండి ఇక్కడ మొత్తం మారిపోయింది అనమాట. ఇక్కడ తనుజ టాప్ లో ఉన్నదనేసి కళ్యాణ్కి తెలుసు, అందుకే కళ్యాణ్ పెట్టలేదు. తర్వాత ఇమ్మాన్యుయల్కు తనుజ ఉందని తెలుసు, అందుకే కళ్యాణ్ పెట్టాడు. తర్వాత ఆ తనుజాకు తెలుసు కళ్యాణ్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చాడు, దాటి దాటి ఉండి కూడా ఉండొచ్చు మనోడి పది రోజుల జర్నీ చూసుకున్నట్టయితే, అందుకని కళ్యాణ్ పెట్టలేదు అనమాట. ఎవరి స్ట్రాటజీలు వారు మార్చుకున్నారు అనిపించింది అనమాట నాకు. మంచిదే, బట్ ఇది ముందే ఉండింటే బాగుండేది అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుంది అనేసి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోని ఫాలో అవుతున్నారు కదా, సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I hope నేను అన్ని అన్ని కవర్ చేసినానని నేను అనుకుంటున్నా. ఏవైతే మన పాయింట్స్ ఉన్నాయో సర్ఫ్ ఎక్సెల్ గొడవ గురించి తప్పు ఎవరిదంటే ముగ్గురిది తప్పు. తర్వాత వచ్చేసరికి సంజన మరియు రీతుకు జరిగిన ఇష్యూలో బిగ్ బాస్ టీం వాళ్ళు సంజన గారిని కొంచెం అతిగా ట్రీట్ చేశారా అంటే ఎస్, అతిగా ట్రీట్ చేశారు. మూడో పాయింట్ డీమన్ వర్సెస్ కళ్యాణ్ ఇష్యూలో ఏదైతే సప్పగా నడిచిపోయిందో సప్పగానే నడిచిపోయింది. బట్ ఫైనల్ గా యా ఒక పాయింట్ మర్చడం చెప్పడం మర్చిపోయాను, డీమన్ వర్సెస్ కళ్యాణ్కి మధ్య తేడా ఏంటి అనే దాని గురించి చెప్పాలనుకున్నా కదా. సో ఇక్కడ ఇదంతా జరిగిన తర్వాత వీడియో చేశారు. తర్వాత రీతు చౌదరి గారి గురించి ఆ, మాట్లాడారు. రీతు చౌదరి గారు ఏమన్నా మీరు డీమన్ కు లాయర్ గా వకాల్తా పుచ్చుకున్నారని చెప్పడం నాగార్జున సారు. తర్వాత ఏంటంటే నాగార్జున సార్ డైరెక్ట్ గా అన్నారు అనమాట, లాస్ట్ వీక్ వచ్చాం కదా మనం, మన మన వాయిస్ కనపడాలా, బిగ్గరగా కనపడాలా, మేక్ నాయిస్ అన్నట్టుగా అందరూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారని ఏదైతే చెప్పారో అదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఇక్కడ డీమన్ పవన్ చాలా సార్లు ఫ్లిప్ అయ్యాడు అనే దానికి కారణాలు ఏంటంటే, నాగార్జున సార్ వీడియో వేయడానికంటే ముందు అడిగితే మనోడు చాలా సార్లు ఫ్లిప్ అయ్యాడు, నేను అనలేదు సార్, నేను ఓకే అని లేదు అది ఇది అన్నాడు. తర్వాత తనుజ అని అన్నారు, తర్వాత తీసుకున్నట్టయితే వాళ్ళు వీళ్ళని అన్నారు అనమాట. సో వాళ్ళు వాళ్ళు వీళ్ళని అన్నారు అనమాట. సో అక్కడ తీసుకున్నట్టయితే మనోడు చాలా ఫ్లిప్ అయ్యాడు. తర్వాత వీడియో వేసిన తర్వాత రియలైజ్ అయ్యాడు. నాగార్జున సార్ కూడా క్లియర్ గా బ్యాక్ స్టాబింగ్ వచ్చినప్పుడు, ఎనిమి ఎవరు బ్యాక్ స్టాబింగ్ అన్నప్పుడు ఎనిమిని immanuel పెట్టి బ్యాక్ స్టాబింగ్ ఇంకా స్టిల్ మన కళ్యాణ్ పడాలని పెట్టాడు అనమాట. అదే రీజన్ చెప్తున్నాడు మనోడు. ఇక్కడ నాకేమనిపించింది అంటే డీమన్ పవన్ కు కళ్యాణ్ పడాల మీద జలసీ ఉండింది. ఎందుకంటే ఇద్దరు కామనర్ గా వచ్చారు కదా, బట్ మనోడు ముందుకెళ్ళిపోయాడు, మనోడు డీమన్ కింద ఉండిపోయాడు. కారణం ఏంటంటే ఇదే, కళ్యాణ్ ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నాడు, టీమ్ గేమ్ వచ్చినప్పుడు టీమ్ గేమ్ ఆడుతున్నాడు, మంచిగా హౌస్ లో మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉంది, ఎవరి గురించి బ్యాడ్ గా మాట్లాడట్లేదు, నీట్ గా మాట్లాడుతున్నాడు అనమాట. డీమన్ పవన్ వచ్చేసరికి ఆ రీతుతో ప్యాచప్ అవ్వడం వల్ల హౌస్ లో ఉన్న వాళ్ళకు కూడా అలా కనిపిస్తుంది, బయట చూసే వాళ్ళకి అలా కనిపిస్తుంది. తను ఎంత ఫిజికల్ టాస్క్లు ఆడినా కానీ దీనివల్ల తను నెగిటివ్ అవుతున్నాడు అనేది పాయింట్. దాంతో పాటు కొంచెం జలసీ ఫ్యాక్టర్ అనేది మనోని కిందికి లాగుతుంది అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట. ఇది వీళ్ళిద్దరి మధ్య తేడా, లేకపోతే ఇద్దరు ఈక్వల్ గా ఉండేవారు అనేది నా పాయింట్ అనమాట. సో మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ మిస్టర్ బైరన్.